ప్రయోజనాత్మకంగా సినిమా తీస్తే జనం ఆలోచిస్తారు కొన్ని ఒక్కోసారి మంచి సందేశం ఇచ్చిన సినిమాలు సరి ఆడకపోవచ్చు అయితే దానికి రసాను వస్తున్నాయి అందుకే ఎక్కువ మంది అది చేయడం లేదు కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు ప్రజలు శాతం భారతదేశ పద్ధతిలో ఎక్కువ డబ్బులు వస్తున్నాయి ప్రయత్నిస్తారు బ్లాక్ టికెట్లు అమ్ముకునే ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అమ్మ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ ప్రైవే పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తానా ఒకవైపు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకో రెండు వేల కోట్ల అటువంటి ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహించాలా ఎందుకు టికెట్ ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలు చేస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అశలీలత ప్రోత్సహిస్తా ఉన్నారు అందుకని డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళా కలిగి తటన పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అశ్లీన పద్ధతిలో ఉన్నటువంటి ఒక క్రైమ్ ధ్యానపూర్తి ఈ సంఘటన తీసుకొని పెద్ద ఎత్తున సినిమా తీస్తా ఉంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అదే సినిమా తీస్తున్నారు డ్రోన్ షోట్లు చేసుకుని సినిమా హాల్కి వెళ్లి వెళ్ళి పగలు చవడం లేదు అది జనం ఎట్టబడుతుంది సహజం జనం ఎట్టబడే సహజం జనం తప్ప అలాగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి ప్రజల సందేశాత్మకంగా లేదా అని చూడాలి ఏదో ప్రభుత్వాలు కూడా ఒక చీప్ పాపులారిటీ పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకి ఓట్లు ఎక్కువ వాళ్ళకి ద్వేషనికి ఏర్పాటు చేస్తారు రేట్లు పెంచులు మీరే కొంచెం చోటు చేస్తున్నారు జనతో వంద రూపాయల టికెట్లు వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహిస్తారు జన దోపిడీ ప్రజల దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ నిర్మాత కానీ వందల వేల కొన్ని రూపాయలు దెబ్బలు సంపాదించుకోవచ్చు ఇది మనకి కనిపిస్తా ఉన్నట్టు టెక్నాల సేవ ఆ నేపథ్యంలో పుష్పశ్రమ పుష్పించిన బాగా చూస్తా అన్నమాట వాస్తవే కానీ పేరు పోసిన ఎలా చదువు స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతృతాన్ని తీసుకొని దాని ఒక హీరో సృష్టించి దాన్ని ప్రజలు యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అసలు పూర్తిగా సినిమా చివరికి ఆయన విష్మక చెత్త చెప్పింది బాధపడుతూ నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాట డాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా సినిమా తప్పనిసరించడం వల్ల చేయాల్సి వచ్చింది అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాన్ని చొప్పుకొని ఆ కళా పోషణ చూస్తా ఉన్నాం దీనికి ఎగ్జాంపుల్ పరిస్పాక ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఈ ఈ పద్ధతుల్లో హ్యూమిలైట్ చేస్తూ మానవత్వాన్ని హరిస్తూ మీరు ఉంటే అది ఆదర్శవంతంగానే కాదు దీన్ని నేను గటన జరిగింది ఒక ఆమె చనిపోయింది ఒక పిల్లవాడు దీనిలో కోమాల ఉన్నాడు తీరా నష్టం రెండు కోట్లు కాదు వైదు కోట్లు ఇచ్చినా కూడా తీసి పెట్టారు అందులో వైద్యులు పెద్దది కాదు అయినా సరే నిర్మాతలతో దగ్గరికి డబ్బు ఇస్తా ఉంటారు ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది మనం అంతా అందరూ కూడా సహాయం చేయాల్సిందే అయితే ఇప్పుడు చర్చ జరగబోతున్నాయి ప్రభుత్వానికి సెని ప్ర మధ్య ఢిల్లీ రాదుగా నాయకత్వం ఇస్తారు ఇస్తున్నారు అర్జెంట్ కాబట్టి మీరు ఈ ప్రజలకు గత కాకుండా ఇతివృత్తం పైన ఆలోచించండి ప్రజల పైన భార వేసే పద్ధతిలో మీరు రైతులు పొందవలసింది అది చేయడం వల్ల కొంచెం నష్టం వస్తే లాభం లేదు లేదు ఇది భవిష్యత్తులో మీరు మీ హోటల్ దాటకూడదు ప్రభుత్వం ఉన్న చీఫ్ ట్యాక్టర్స్ కోసం పని పంచుకోకూడదు ఇటువంటి వాటికి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి ప్రసాని చెప్పడం అదే బ్లాక్ మార్కెట్ ప్రభుత్వం ప్రోత్సహిస్తారు ట్రాక్టర్ అందువల్ల ప్రభుత్వం చేయకూడదు సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్ కానీ కూడా మీ మీరు ఉండి కళాంతాన్ని ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తారు తప్ప ఏంటంటే మీరు గౌరవించారు అందువల్ల ఇది దాడులు చేశారనే పనిచేది కాకుండా తన చేసే అవసరం ఉండలేదు మెత్తగా కనిపిస్తున్నాం అది దాడి చేయడం కరెక్ట్ కాదని అయితే అదే సందర్భంలో ఎవరిని లక్ష్మణి దాటుకోవాలంటే ఏ సంవత్సరం భావం దానికో ప్రభుత్వం కానీ సేవా పరిశ్రమలు కానీ పౌరులు కాని ఎవరి హృదయంలో ఉండాలంటే ఎవరిని బాధ్యత నిర్వహించాలి ఆ ప్రకారం చర్చలు సాగితే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం